హాయ్ అందరికీ, నేను మీ Subhashini. Welcome back to Subhashini Recipes. ఈరోజు summer స్పెషల్లో ఆవకాయ పచ్చడిని చేసి చూపించబోతున్నాను. ఈ ఆవకాయ పచ్చడి అనేది ఫస్ట్ టైం చేస్తున్నా సరే అండి, easy గా పెట్టేసుకోవచ్చు. ఈ పచ్చడి అనేది ఎంత రానివారైనా ఇక్కడ నేను చూపించిన విధంగా చేసుకున్నట్లయితే easy గా చేసేసుకోవచ్చు. ముందుగా ఆవకాయ పచ్చడి ఎలా చేయాలో చూసేద్దాం. ఇక్కడ మనం చేసుకునేటటువంటి ఆవకాయ పచ్చడిలో వేసుకునేటటువంటి పదార్థాలు మొత్తం ఈ విధంగా అయితే ఎండలో 1 అవర్ పాటు అయితే ఈ విధంగా ఎండపెట్టుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేను మ్యాంగోస్ వచ్చేసి ఈ విధంగా వాష్ చేసి పెట్టుకున్నానండి ఎండలోనే. చూడండి, నీట్గా ఈ విధంగా ఎండిన తర్వాత మనం మీడియం సైజు ముక్కలను అయితే కట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేను వచ్చేసి మామిడికాయలు రసాలు తీసుకున్నానండి. ఇవి పచ్చడికి కూడా చాలా బాగుంటాయి. అంతేకాదండి, మ్యాంగో పచ్చడి పెట్టడానికి కొబ్బరి ముక్కలు లాంటి కొబ్బరికాయల్లాగా ఉంటాయి కదా, అవి కూడా పెట్టుకోవచ్చు. మ్యాంగో పచ్చడి అనేటటువంటి చేసుకోవడానికి మ్యాంగోస్ అనేవి పచ్చిగా ఈ విధంగా ఉండే విధంగా చూసుకోవాలి. ఇక్కడ నేను చూపించిన విధంగా లోపల ఉన్నటువంటి జీడి భాగాన్ని అయితే తీసేసి ఈ విధంగా మీడియం సైజు ముక్కలను అయితే కట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ముక్కలను కూడా ఫ్యాన్ కింద లేదంటే ఎండలో కూడా పెట్టుకోవచ్చు. ఒక హాఫ్ అన్ అవర్ పాటు వదిలేస్తే ముక్కల్లో ఉన్నటువంటి తేమ భాగం కూడా పోతుంది. అదేవిధంగా మనం ముందుగా ఎండపెట్టుకున్నటువంటి కళ్ళుప్పు ఈ విధంగా నేను మిక్సీ పట్టుకుంటూ ఉన్నానండి. మెయిన్ మనం పచ్చడిలో వాడేటటువంటి ఇంగ్రీడియంట్స్కు వాటర్ అనేది లేకుండా చూసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేను కళ్ళుప్పును కూడా ఈ విధంగా సాల్ట్గా పట్టుకొని పెట్టుకున్నాను. అదేవిధంగా ఆవాలను కూడా ఈ విధంగా మిక్సీ పట్టి ఉంచుకోవాల్సి ఉంటుంది. ఆవపిండిని చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి నేను మెంతులను కూడా ఇదే విధంగా ఒక 4-5 స్పూన్ల మెంతుల్ని ఎండబెట్టుకొని ఈ విధంగా పొడిలాగా అయితే చేసుకున్నానండి. ఇప్పుడు ముందుగా ఆరబెట్టుకున్నటువంటి మామిడి ముక్కల్ని చూపిస్తూ ఉన్నాను. చూడండి, ఇక్కడ నేను కప్పులు కొలతల్లో అయితే మామిడి పచ్చడిని పెట్టుకుంటూ ఉన్నాను. ఇక్కడ నాకు 4 కప్పుల వరకు అయింది. 4 కప్పులు మామిడి ముక్కలు అయితే మనకి 1.5 కప్పు వరకు ఆయిల్ అయితే పడుతుందండి. ఇక్కడ నేను ఆయిల్ అనేది మొత్తం ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉన్నాను. ఈ పచ్చళ్ళలో నేను గ్రౌండ్నట్ ఆయిల్నే యూస్ చేస్తూ ఉన్నానండి. అదే అండి వేరుశెనగ నూనె, లేదంటే నువ్వుల నూనెని కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఏ కప్పుతో అయితే మామిడి ముక్కలను కొలుసుకున్నానో అదే కప్పుతో కారాన్ని కూడా ఒక కప్పు వరకు వేసుకుంటూ ఉన్నాను. కారం అనేది కూడా ఒకేసారి వేయకుండా నేను 2 విధాలుగా ముందుగా కొంచెం వేసుకుని కలుపుకున్నాను. మిగతా ఉన్నటువంటి కారం మొత్తం కూడా వేసేసుకొని మరొకసారి కలుపుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేను కారం అనేది మీడియంగా తీసుకున్నానండి. కారం అనేది మీరు కొంచెం ఎక్కువ తినాలనుకుంటే మరొక పావు కప్పు కూడా వేసుకోవచ్చు. అదేవిధంగా సాల్ట్ కూడా హాఫ్ కప్ కంటే 4-5 స్పూన్లు ఎక్కువ వేసుకున్నాను. అదేవిధంగా ఆవపిండి హాఫ్ కప్పు వరకు వేసుకున్నాను. 2 స్పూన్ల వరకు మెంతి పిండిని కూడా వేసుకొని ఒక కప్పు వరకు ఈ విధంగా తెల్లబాయల్ని నీట్గా పీల్ చేసుకొని వేసుకుంటూ ఉన్నాను. ఈ విధంగా పూర్తిగా ముక్కలకు పట్టే విధంగా ఒకసారి పైకి కిందకైతే కలిపేసుకోండి.
ఆవపిండి, మెంతుపిండి, కారం, ఉప్పు మొత్తం ముక్కలకైతే నీట్గా పడుతుంది. ఇక్కడ నేను మిగతా ఉన్నటువంటి ఆయిల్ను కూడా వేసేసుకొని మరొకసారి కలుపుకుంటూ ఉన్నాను. ఈ పచ్చడికి మెయిన్ పాయింట్ వచ్చేసి ఉప్పు, కారం, నూనెనండి. ఆవపిండి, మెంతుపిండి చూసుకొని లిమిట్గా వేసుకుంటే సరిపోతుంది. ఆవపిండి, మెంతుపిండి అనేది కొంచెం అటు ఇటుగా అయినా పచ్చడి అనేది చెడిపోయే అవకాశం ఉంటుంది. మీరు అవి మాత్రం చూసుకొని వేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేను మరో హాఫ్ కప్పు ఆయిల్ని అయితే తీసుకొని పూర్తిగా అయితే వేసేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ నేను చూపించినటువంటి ఇంగ్రీడియంట్స్ అయితే పచ్చడికి పక్కా పర్ఫెక్ట్ అండి. ఈ విధంగా చేసుకుంటే చాలండి, ఆవకాయ పచ్చడి అనేది 1 ఇయర్ పాటైనా స్టోర్ చేసుకోవచ్చు. ఇక్కడ కలుపుతుంటేనే నోరూరిపోతూ ఉంది మా పిల్లలకి, అంత టేస్టీగా చాలా బాగుంటుంది పచ్చడి అనేది. ముందుగా చెప్పుకున్నట్లు ఆవకాయ అంటే చాలామందికి ఇష్టం ఉంటుంది, కాకపోతే భయపడుతూ ఉంటారు చేసుకోవాలా వద్దా అని. ఈ విధంగా చేసి చూడండి, చాలా కమ్మగా ఉంటుంది ఆవకాయ పచ్చడి అనేది. మీరు ఈ సమయంలోనే ఉప్పు కారం కూడా చూసుకోవచ్చు. కొంచెం టేస్ట్ చేసుకున్నట్లయితే మీకు ఉప్పు కారం అనేది తగ్గినట్లయితే కొంచెం యాడ్ చేసుకోవచ్చండి. ఇక్కడ నాకైతే పూర్తిగా సరిపోయింది నేను వేసుకున్నటువంటి ఇంగ్రీడియంట్స్. సో నేను ఇక్కడ ఒక జాడీలో అయితే స్టోర్ చేసుకుంటూ ఉన్నాను. జాడీలో లేదంటే ప్లాస్టిక్ డబ్బాలో కూడా ఈ విధంగా స్టోర్ చేసుకోవచ్చండి. లేదంటే మీరు స్టీల్లోనే ఉంచేసారంటే ఉప్పు కారం అనేది పూర్తిగా స్టీల్ అనేది తినేస్తుంది. సో ఈ విధంగా ఉంచకూడదు. మనం ప్లాస్టిక్ జార్లో కానీ జాడీలో కానీ ఈ విధంగా స్టోర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ mango pickle అనేది రోజు మార్నింగ్ ఈవినింగ్ ఒకసారి కలుపుకున్నట్లయితే మనకి పూర్తిగా కలిసిపోతుంది. ఆ ఆవకాయకి ఉప్పు కారం అనేది పూర్తిగా పడుతుందండి. ఇక్కడ నేను దగ్గరగా జూమ్ చేసి చూపిస్తూ ఉన్నాను. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో ఆవకాయ పచ్చడి అనేది. ఈ విధంగా మూత పెట్టేసుకొని క్లాత్ కట్టేస్తూ ఉన్నాను నేను. ముందుగా చెప్పుకున్నట్లయితే మార్నింగ్ ఈవినింగ్ ఒకసారి తీసి కలుపుతూ ఉండండి. తడి చేతులు అనేది మెయిన్ టచ్ అవ్వకుండా చూసుకోండి ఈ ఆవకాయ పచ్చడికి. 3 డేస్ అనేది అయ్యాక నేను ఆవకాయ జాడీని ఓపెన్ చేసి మీ అందరికీ చూపిస్తూ ఉన్నాను. చూడండి పూర్తిగా మగ్గిపోతూ ఉంది ఆవకాయ పచ్చడి అనేది. ఒక గరిటె తీసుకొని ఈ విధంగా నేను పూర్తిగా కిందకి మీదకి కలుపుతూ ఉన్నాను. చూసారా ఎంత కమ్మగా ఉందో. జాడీ అనేది ఓపెన్ చేయంగానే ఆ స్మెల్ అనేది చాలా బాగుంటుందండి. ఆవకాయ స్మెల్ అనేది చాలా బాగా వస్తుంది. మగ్గిందండి 3 డేస్కే. అదే 1 వీక్ పాటు ఉన్నట్లయితే పూర్తిగా మగ్గిపోతుంది. ఈ కొత్త ఆవకాయను కూడా వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తీసుకున్నట్లయితే చాలా కమ్మగా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. అంతే అండి, ఎంతో సింపుల్గా ఉండే ఆవకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ ఆవకాయ పచ్చడిని నేను ఒక చిన్నపాటి జాడీలోకి తీసుకొని ఈ విధంగా స్టోర్ చేసుకుంటూ ఉన్నాను. ఎప్పుడంటే అప్పుడు తీసుకోకుండా ఈ విధంగా కొంచెం ఒక చిన్నపాటి గాజు బౌల్లో తీసి పెట్టుకుంటే మనం అప్పటికప్పుడు ఈజీగా వేసేసుకోవచ్చు. అంతేకాదండి, మొత్తం ఒకేసారి తీస్తూ పెడుతూ ఉంటే తడి చేతులు అనేది టచ్ అయ్యి బూజొచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా చేయండి మీరు కూడా. అంతే అండి, ఎంతో సింపుల్గా ఉండే మ్యాంగో ఆవకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఈ మ్యాంగో ఆవకాయ పచ్చడి అనేది దోశలో, ఇడ్లీలో, రైస్లో దేంట్లైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకెందుకు లేటు, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని భావిస్తూ మరో చక్కటి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Please like and share, subscribe to my channel.